హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఆల్రెడీ టైటిల్ చూసారు కదా, శనగపిండి లేకుండా బజ్జీ. చాలామంది ఇది ఎంత ఇష్టమున్నా శనగపిండి వల్ల గ్యాస్ ఫామ్ అవుతుందని తినలేరు. సో ఈరోజు మనం మినపప్పుతో బజ్జీ చేద్దాము. ఇది ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ కావాలంటారు, అంత బాగుంటుంది టేస్ట్లో అయితే. సో మినపప్పు ఒక గ్లాస్ తీసుకొని మనము నానబెట్టుకుందాం. ఇవి ఒక 6 అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుందండి. నేను తీసుకున్న గ్లాస్ క్వాంటిటీకి 10 to 12 బజ్జీలు వస్తాయి. దీన్ని మనం గారెల పిండిలాగా కాకుండా, బజ్జీ పిండిలాగా కాకుండా ఇలా మెత్తగా రుబ్బి పెట్టుకోవాలి. ఇప్పుడు బజ్జీకి కావాల్సిన మిర్చిని తీసుకొని మేము ఇలా లాస్ట్లో కట్ చేసి మధ్యలో మనము కొద్దిగా ఇట్లా కట్ చేసుకొని ఇత్తులన్నీ బయటకు తీసేసుకోవాలి. సో ఇవన్నీ కూడా అలానే చేసుకొని పెట్టుకోవాలి. మనం శనగపిండి బజ్జీ తిన్నాక ఒక్కసారి ఇలా మినపప్పుతో చేసుకొని తింటే కనుక అబ్బా, 1-2 తినేవాళ్ళు కూడా 5-6 లాగించేస్తారండి. గ్యాస్ ఫామ్ ఉండదు. అండ్ మినప్పప్పు కూడా హెల్త్కి మంచిది కదా. సో చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్. ఈ పిండి చేసినాక మనం ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి, అప్పుడైతేనే బాగా వస్తాయి. అండ్ క్రిస్పీనెస్ కోసం నేను కొద్దిగా బియ్యం పిండి కూడా యాడ్ చేస్తున్నాను. పసుపు అలానే వాము కూడా ఇందులోనే వేసేస్తున్నామండి. కావాలి అనుకుంటే వాముని మనము కట్ చేసిన మిర్చి మధ్యలో కూడా స్టఫ్ లాగా పెట్టుకోవచ్చు, కానీ టైం సేవింగ్ ఉంటుందని పిండిలోనే మిక్స్ చేస్తాము. కొద్దిగా ఒక స్పూన్ వాటర్ వేసుకొని బ్యాటర్ని మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. సాల్ట్ కొద్దిగా తక్కువ పడిందని సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. చూడండి, ఈ విధంగా మనము సలసలా మరిగే నూనెలో వేసి వేయించుకొని తింటే అబ్బా, బియ్యం పిండి వేసాం కాబట్టి క్రిస్పీగా, అలానే మినప్పప్పు మనం వడ తింటే ఎలా ఉంటుందండి మినప్పప్పుది. సో ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు కూడా బజ్జీ ఇష్టం ఉండి గ్యాస్ ప్రాబ్లం అవుతుందని తినడం మానేశారనుకోండి, ఇలా తినడం స్టార్ట్ చేస్తే ఇంకెప్పుడు ఇలానే తింటుంటారు. సో వేడి వేడిగా ఉల్లిపాయ, కొత్తిమీర, నిమ్మకాయ రసం వేసి సర్వ్ చేస్తే చాలా ఇష్టంగా తింటారు. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.